అది.
ఏడికంచి
ఒక మనిషికి పోవడం ఇష్టం లేకపోతే కారణాలు ఎతుకుతూ ఉంటారు.
వ్యూవర్స్ కూడా చూడండి.
కారు పడదు. Hi hello.
Hi hello అందరికీ, జై భీమ్, జై ఇన్సాన్. Welcome to Bairi Naresh YouTube channel. ఇవాళ మనం ఉన్నాము చిత్తూరు అడవులలో. ఇలా ప్రయాణిస్తుండగా ఇక్కడ మనకు గుడిసెలు కనబడ్డాయి. చూడండి గుడిసెలు ఇవన్నీ మీకు ఒకసారి చూపిస్తాను రండి. గుడిసెలు
మెల్లగా. వాడి బాడీ మొత్తం పడద్దా?
చూసారా, ఇది ఒక చిన్న గుడిసె. ఇందులో ఉండడానికి స్థావరం చాలా బాగా దీన్ని మనకు దగ్గర దగ్గర దొరికే సామాన్తోని, దగ్గరున్న కట్టెలతోని, అలాగే ఇవి బొంగులతోని వాటితోని నిర్మించుకున్న చిన్న ఇల్లు. దీంట్లో ఉండేటందుకు అన్ని వసతులు ఉంటాయి. అలా పెద్దగా కట్టుకున్నారు. అది కొంచెం మడ్తోని చాలా వాటితోని దాన్ని కష్టపడి టెన్ మెంబర్స్ దాకా కష్టపడి చేస్తారు. అయితే దీన్ని లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. వావ్, లోపల చాలా బాగుంది. కమాన్ చూడండి, స్పేసియస్గా చాలా బాగా ఉంది. చూసారు కదా, ఇది మన వెళ్ళే దారిలో కనబడ్డ చింతూరు ఫారెస్ట్లో మనం చూస్తున్న ఇల్లు, చిన్న స్థావరం. ఇది ఓపెనింగ్ లేదా? చూద్దాం వెళ్ళా. వావ్, లోపల చాలా బాగుంది. దీనిలో కూర్చోవచ్చు, చాలా బాగుంది. ఇలాంటి ఇల్లులు చాలా రేర్గా కనబడుతుంటాయి. కాకపోతే మేము ఇప్పుడు ఊటీ నుంచి ఆ రూట్లో వెళ్ళి అటువైపు విశాఖపట్నం, అరకు వ్యాలీ నుంచి ఇటు చింతూరు వైపు వస్తుంటే భద్రాచలం మనం వెళ్ళాలి. ఆ భద్రాచలం నుంచి తెలుసుగా వరంగల్, హన్మకొండ మనం వెళ్ళాల్సి ఉంటుంది ఇంటికి. దానికోసం ఈ దారిలో వస్తుంటే ఇలా స్థావరాలు కనబడ్డాయి, చాలా బాగున్నాయి. మేబీ ఇంకా గవర్నమెంట్ అనేది ఇంకా వీళ్ళకు వసతులు కల్పించలేదు అనుకుంటా, దాని ద్వారా వీళ్ళు ఇలానే కట్టుకున్నారు. గవర్నమెంట్ వీళ్ళకి ఇంకా ఇక్కడ ఇల్లులు కొంచెం సౌకర్యంగా చేయలేదు, అందువల్లనే ఇలా చేశారు. చాలా బాగుంది ఇల్లు. తడక చూసారా, హౌస్కి గేట్ లాగా పెట్టారు ఇది.
మనం మళ్ళీ అలా పెట్టేద్దాం. అయితే ఈ రూట్లో వెళ్తుండగా మనకి ఇలా కనబడింది. వెంటనే మనం ఇలా వచ్చాము. అంబేద్కర్ ఆ, ఈయననే హక్కులు కల్పించాడు. లేకపోతే ఇలా ఇంకా చాలా ఉండేవి ఊర్లో, ఇలానే అంటరాని జాతుల్లాగా మిగిలిపోయేవారు అందరూ. ఈయన వల్లనే వీళ్ళు ఇప్పుడైనా కొంచెమైనా స్వేచ్ఛగా ఇలా ఉండగలుగుతున్నారు. మన సిటీలో అయితే చాలా డస్టీగా ఉంటుంది. ఇక్కడ నీట్గా క్లీన్గా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడో చిన్న సౌండ్ వస్తుంది. చూసారు కదా, మెయిన్ రోడ్ పక్కకే ఇలా చిన్న చిన్న గుడిసెలు ఉన్నాయి. వీటిలో వాళ్ళు నివసిస్తున్నారు. Okay, bye.
ఏమున్నదియా ఇది? గ్రీనరీ అప్పుడు ఖతర్నాక్ ఉంటుంది.